అందరికీ నమస్తే. telangana రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులంతా ఏకమయ్యి ఉద్యమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భం ఈరోజు మనం అంతా కూడా గమనించడం జరుగుతుంది. దీనికి తోడుగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో యువమోర్చా కార్యకర్తలంతా కూడా నిరుద్యోగులు ఏదైతే చేపట్టారో ఉద్యమాన్ని, ఆ ఉద్యమానికి అందరం కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరం కూడా కోరుతున్నాను. telangana ప్రభుత్వాన్ని ముఖ్యమైనటువంటి డిమాండ్లుగా ఏదైతే గ్రూప్ వన్ లో ఉన్నటువంటి వన్ is to hundred ని ప్రతిపాదించాలి, అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఉన్నటువంటి పోస్టులని పెంచాలి, పెంచి తిరిగి నోటిఫికేషన్ ని ప్రకటించాలి. అదేవిధంగా మెగా డిఎస్సిని ఇరవై ఐదు వేలతోని ప్రకటించాలి. ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి మధ్యలో గ్యాప్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వము ప్రతిపాదించాలి. వీటిని అన్నింటిని కూడా ప్రభుత్వం వెంబడే మా యొక్క డిమాండ్ అని ప్రతిపాదించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ ఎవరైతే నిరుద్యోగులు నిరసన కార్యక్రమాలు చేస్తారో వారికి మద్దతుగా యువమోర్చా కార్యకర్తలు ముందుకు సాగాలి. అదేవిధంగా ఐదవ తేదీన ఏదైతే జులై ఐదవ తేదీన జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమానికి బీజేవైఎం పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క జిల్లా కలెక్టర్ల ముందల నిరసన కార్యక్రమాలు భారీ ఎత్తున కార్యకర్తలు నిర్వహించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.